Audio Jungle. Audio Jungle.
ఉగాది పండుగ గురించి కొన్ని సంపూర్ణ వివరాలు ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. తెలుగువారి మొట్టమొదటి పండుగ ఉగాది. అందుకే దీన్ని తెలుగు సంవత్సరాది అని పిలుస్తారు. ఉగాది పండుగ ఆ రోజున ఉగాది పచ్చడి తిని దినచర్య మొదలు పెడతారు. ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయుషు అని అర్థం. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనుల ఆయుషుకు మొదటి రోజు ఉగాది. ఉగస్య ఆది అనేది ఉగాది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని అర్థం. ఉత్తరాయణం దక్షిణాయన సంయుత యుగము సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది ఉగాదిగా అయ్యింది. పురాణాలు చెప్తున్నాయి. తెలిపిన ప్రకారముగా కొన్ని విషయాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. తెలుగు సంవత్సరాది ఉగాది జీవన రాగాన్ని ఆలపించే కోయిల గానాలు, మమతల పరిమిళాలు పంచే ప్రసవాలతో ఆహ్లాదకరమైన వాతావరణము, కష్టాలు వడగాడ్పులకు చలించక చైత్రంలో తరువులా స్థిరంగా నిలబడమే లక్ష్యమని మనకు సూచిస్తుంది. ఒక్కసారి ఆశల ఆకులు రాలినా మళ్ళీ చిగురు తొడుగుతూ ఉందనే ధీమా మనకు పాఠాన్ని నేర్పుతుంది. నవజీవితానికి అదే నాంది. మరెన్నో ఉగాదికి సంబంధించిన పునాది కథలు ఉన్నాయి. చైత్రమాసంలో ప్రకృతికి సప్తవర్ణ శోభితంతో అవుతుంది. మూడు వారిన తనువులు చిగురాకులు చీరలు కట్టి హాయిలు ఒలికిపోతుంటాయి. అందాక మూగబోయిన కోకిల గొంతు సవరించుకొని కిలకిల రాగాలు పలికిస్తుంది. పల్లవాల సోయగాలు పోతే మల్లె మధుర పరిమిళాలు వెదజల్లుతుంటాయి. ఎటు చూసినా ఆనందాలు ఆహ్లాదాలతో హృదయానికి హాయిగా వినసొంపుగా ఉంటుంది. చైత్రమాసాన్ని మధుమాసంగాను పిలుచుకుంటాము. మధువు అంటే తేనె. జీవితం తేనెలా అమృతతుల్యం కావాలన్నదే ఉగాది పండుగ ఆంతర్యం. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుడు ఈ సమస్త చరాచర విశ్వాన్ని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు ప్రారంభించాడు. అందుకే చైత్ర ఆరంభ దినాన్ని వేడుకగా చేసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. అబ్దో నింబ కుసుమం శరత్కార రామ ఘృతైరుతం భక్షితం పూర్వాయమేతదర్శే సౌఖ్యదాయకం శతాయో వజ్రదేహం సర్వసంపత్కరాయ.
స సర్వారిష్ట వినాశాయ నింబకం దశభక్షణం అంటూ ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఉగాది పచ్చడిని సేవించాలని మన పురాణాలు చెప్తున్నాయి. ఉగాది రోజున మన శక్తికి తగ్గట్టుగా పూర్ణ కుంభదానం చేయడం శ్రేష్టం. వెండి, రాగి లేదా మట్టి పాత్రను నీళ్లతో నింపుతారు. అందులో గంధము, పూలు, అక్షంతలు, మామిడి, వేప, మోదిగా, నేరేడు, అశోక తదితర పత్రాలు, చిగుళ్లను వేసి పూజిస్తారు. ఆ కుండను గురువులకు కానీ పెద్దలకు కానీ ఇంటి పురోహితుడు కానీ ఇచ్చిన వారు ఆశీస్సులు పొందుతారు. దాన్నే కుంభదానమని పిలుస్తారు. ఇక చైత్రమాసే జగద్బ్రహ్మం సస్వర్రజా ప్రదామేహాని శుక్లపక్షే సమాగ్రం తు తదా సూర్యోదయం స సతి. శ్రీ మహావిష్ణు మత్స్యావతారమెత్తి సోమకారాక్ష సోమకాసురుడని రాక్షసుడి నుంచి వేదాలను రక్షించి బ్రహ్మదేవుడికి అందజేసిన రోజు కూడా ఈ శుభదినమే అని ఉగాది అనే కథనము ఉంది. ఇక కొన్ని ప్రాంతంలో ఉగాదిని మత్స్య జయంతిగాను వేడుక చేసుకునే ఆచారం ఉంది. అంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమే జన్మించిన రోజు కూడా ఇదే అని మన పురాణాలు చెప్తున్నాయి. మత్స్యావతారం తెలుపుతుంది. ఇక ఉగాది నాడు ఏం చెయ్యాలి అంటే, ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేదే ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళమైన ఆ ప్రసాదాన్ని స్వీకరించడంతో పాటు ఆచరించాల్సిన శాస్త్రోక్త విధులున్నాయి. నూతనం సంవత్సరం కీర్తినాద్యం ఆరా ఆరంభం ప్రతి గృహం ధ్వజారోహణం నింబపత్రాశనం వత్సరాది శ్రవణం నవ నవరాత్రారంభ. అంటే ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, నూతన సంవత్సరం ఆరంభాన్ని సూచిస్తూ ఉగాది ఆసన్నమయ్యే వేళ భగవత్ కీర్తనలు పాడుకుంటూ కాలక్షేపం చేయాలి. ద్వారాలను తోర మామిడి తోరణాలతో అలంకరించాల. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు కలిసిన ఆరు షడ్రుచులతోటి పచ్చడిని తయారు చేసి ఆస్వాదించాలి. ఇందులోను ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యదాయకమైనవే. ముఖ్యంగా వేపపూత శరీరంలో చేరిన క్రిమికీటకాలను నశింపజేస్తుంది. అంటే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుందని ఆయుర్వేదం మనకి చెప్తుంది. జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలనేదే ప్రతీకంగా షడ్రుచులతో మిశ్రితమైన ఉగాది పచ్చడిని సేవిస్తారు. ఎలాంటి అనుభవం ఎదురైనా స్థిర చిత్తంతో ఎదుర్కోవాలని హితబోధ ఇందులో ఉంది. అంటే ప్రతి ఒక్క సమస్యలను, ఆటపోట్లను, మంచి చెడ్డలను, గౌరవ అవమానాలను ప్రతి ఒక్కటి తట్టుకొని స్థిరంగా నిలిచిన వాడే జన్మము ఉత్తమమైనదని మన ఉగాది పండుగ చెప్తుంది. ఉగాది పచ్చడి సేవనంతో వజ్ర సమానమైన దేహము, దీర్ఘాయుషు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మన పురాణాలు చెప్తున్నాయి. తిథిని మన బ్రహ్మ, వారాన్ని మయా బ్రహ్మ, నక్షత్రాన్ని త్వష్ త్వశన బ్రహ్మ, యోగాన్ని శిల్పి బ్రహ్మ, కరణాన్ని విశ్వబ్రహ్మ, ఇలా పంచాంగాన్ని పంచబ్రహ్మలు సృష్టించారని, ఈ పంచబ్రహ్మలేను సనాతన బ్రహ్మలని పిలుస్తారని మనకి పురాణాలు చెప్తున్నాయి. పంచాంగం ద్వారా మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఆ రోజు తప్పకుండా ఎందుకు పంచాంగ శ్రవణం చేయాలో ఈ యొక్క స్తోత్రం ద్వారా తెలుసుకుందాం. తిథౌ చోషియమానామవాపోన్నతే వారదాయుష్యవర్ధనం నక్షత్రాణం హరతే పాపం యోగాద్రోగ నివారణం కనక తత్కార్య సిద్ధస్తు పంచాంగ ఫలముతం ముతం మంత్ మతకాలం విత్కరాకృత ధీమాన్ దేవత అనుగ్రహం లభతే. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏమిటంటే, మనం ఏం చేసినా సత్ఫలి సత్ఫలితాలను ఆశిస్తాం. అందుకే పంచాంగ శ్రవణానికి ప్రయోజనాలు కల్పించారు మహర్షులు. తిథి శ్రవణ ఫలితంగా సంపదలు, వార శ్రవణంతోనూ దీర్ఘాయుషు నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల పాపహరణము, యోగ శ్రవణం మూలంగా రోగహరణము, కర్ణశ్రవణం మూలంగా కార్యసిద్ధి ప్రాప్తిస్తాయని అన్నారు పండితులు. కనుక ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేయాలి. ప్రతి ఒక్కటి మన జీవితంలో ఎదురయ్యే ఆటపోట్లన్నీ నవగ్రహాల ద్వారా జరుగుతాయని మనం తప్పకుండా తెలుసుకోవాలి. గ్రహాల సంచారం వల్లనే మనం చేసే ప్రతి పనిలో విజయం కానీ అపజయం కానీ కలుగుతుంది. కాబట్టి నవగ్రహాల ప్రాముఖ్యత ఎంతగానో ఉంటుంది. కావున వారు ఇచ్చే మంచి ఫలితాలని ఇంకొంచెం మెరుగుపరుచుకోవాలంటే ఏం పూజలు చేయాలి, వాళ్ళు ఇచ్చే చెడు ఫలితాల వలన విముక్తి పొందాలంటే ఏమి దోష నివారణలు చేయాలని తెలిపేదే ఈ పంచాంగము. కావున ప్రతి ఒక్కరు పంచాంగాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క హిందువుల యొక్క ధర్మం ఇది. పంచాంగం ద్వారా ఎన్నో విషయాలు తెలుస్తాయి. చిన్న చిన్న సమస్యలు దోషాల నుంచి బయటపడగలుగుతాము. ఇక ఆధ్యాత్మిక కోణము బంధుమిత్రుల జీవితాన్ని నిత్య నూతనంగా మలుచుకోవడమే పర్వదినాల అంతరార్థము. ఇక ఉగాది కూడా అందరితో కలిసి వేడుకలు జరుపుకోవాలి. మనలోని ఐక్యత భావము, ప్రేమానురాగాలను పెంచేదే మన హిందువుల పండుగలని మనము తెలుసుకోవలసిన ముఖ్య విషయము. అబ్దో బంధు సమాయుక్తే మంగళం స్నానమాచరేత్ వస్త్రాభరణే దేహమలంకృత్యం తత శుచి. దీని యొక్క అంతరార్థం ఏమిటంటే, ఉగాది కాల సంబంధమైన పర్వం కనుక ఆదిత్యుని విశ్వ సృజనకు ఆరంభం దినం కాబట్టే సృష్టికర్త అయిన బ్రహ్మను ఆరాధించాలి.
అలాగే మనకు ప్రతిరోజు మనము ఈ భూమిపైన శ్వాస తీసుకొని జీవిస్తున్నామంటే ప్రత్యక్షంగా కనిపించే సూర్యనారాయణ్ణి తప్పకుండా ఆరాధించాలి. సూర్యుడికి ఉదయాన్నే లేచి స్నానమాచరించి అర్ఘ్య అర్పించాలి, సూర్యనారాయణ్ణి స్తుతించాలి. ఈ యొక్క పండుగ రోజే కాదు, ప్రతిరోజు కూడా మనము చేయవలసిన తప్పకమైన నియమంగా మన జీవితంలో అలవాటుని చేసుకోవాలి. ఇది యొక్క హిందువుల ధర్మము. కనిపించే దైవాలే సూర్యచంద్రులు, వారిని విస్మరించి కనిపించని దైవం గురించి పరుగులెడతామే. కనిపించే ఆ సూర్యనారాయణ్ణి ఎంత ఆరాధించినా తక్కువే అని మనం తెలుసుకోవాలి. వాళ్ళు లేకపోతే జీవితంలో మనుగడ అనేదే సాగదు. ఈ జీవితంలో జీవితం అనేదే ఉండదు. కావున తప్పకుండా సూర్యారాధన, చంద్రారాధన చేయాలి. ఇక బ్రహ్మ ఆరా బ్రహ్మ ఆరాధన చేయాలి. అలాగే ఇష్టదేవతలను పూజించాలి, పెద్దల ఆశీర్వచనాలు అందుకోవాలి. శ్రీరామనవమికి తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించడం ఆచారము. ఈ రోజు నుంచే ఆరంభ దినంగా జరుపుకుంటారు. ఇంత మహత్తరమైన ఉగాది పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి.